అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం నుండి 10వ అధ్యాయము
10వ అధ్యాయము 16వ వచనము నుండి 10వ అధ్యాయము 25వ వచనము వరకు.
25వ వచనం వరకు.
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట
మనము దీవించు ఆశీర్వచనముల పాత్రలోనిది తాగుతా క్రీస్తు రక్తములో
క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే కదా.
పాల్పుచ్చుకుంటే కదా.
మనము విరుచు రొట్టె తినుట
మనము విరుచు రొట్టె తినుట
క్రీస్తు శరీరములో
క్రీస్తు శరీరములో
పాలు పుచ్చుకొనుటయే కదా.
పాలు పుచ్చుకుంటే కదా.
మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము.
మనమందరము ఆ ఒకటి రొట్టెలో పాలు పుచ్చుకుంటున్నాము.
రొట్టె ఒకటే గనుక
రొట్టె ఒకటే గనుక
అనేకులమైన మనము
అనేకులమైన మనము
ఒక్క శరీరమై ఉన్నాము.
ఒక్క శరీరమై ఉన్నాము.
శరీర ప్రకారమైన
శరీర ప్రకారమైన
ఇశ్రాయేలును చూడుడి.
ఇశ్రాయేలును చూడడి.
బలి అర్పించిన వాటిని తినువారు
బలి అర్పించిన వాటిని తినువారు
బలిపీఠముతో పాలివారు కారా?
బలిపీఠముతో పాలివారు కారా?
ఇక నేను చెప్పునదేమి?
ఇక నేను చెప్పున్నదేమి?
విగ్రహార్పితములలో
విగ్రహార్పితములలో
ఏమైనా ఉన్నదని అయినను,
ఏమైనా ఉన్నదని నిన్ను, విగ్రహములలో
విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను
ఏమైనా ఉన్నదని నిన్ను చెప్పెదనా?
చెప్పెదనా? లేదు గాని అన్యజనులర్పించు బలులు
లేదు కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు,
దేవునికి కాదు, దయ్యములకే
దయ్యములకే
అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
అర్పించుతున్నారని చెప్పుచున్నాను.
మీరు దయ్యములతో పాలివారవుట
మీరు దేవుని పాలివారగుట నాకు ఇష్టము లేదు.
నాకిష్టము లేదు.
నాకు ఇష్టము లేదు.
మీరు ప్రభువు పాత్రలోనిది
మీరు ప్రభు పాత్రలోనిది
దయ్యముల పాత్రలోనిది కూడా
దయ్యముల పాత్రలోనిది కూడా
త్రాగనేరరు.
త్రాగనేరరు.
ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోనూ
ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను
దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోనూ కూడా
దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొందనేరరు.
పాలు పొందనేరరు. ప్రభువునకు రోషము పుట్టించెదమా?
ప్రభువునకు రోషము పుట్టించదమా?
ఆయన కంటే మనము బలవంతులమా?
ఆయన కంటే మనం బలవంతులమా?
అన్ని విషయములయందు
అన్ని విషయములయందు
నాకు స్వాతంత్ర్యము కలదు గాని
నాకు స్వాతంత్రము కలుగదు కానీ
అన్నీయు చేయదగినవి కావు.
అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు
అన్నిటి అందు నాకు
స్వాతంత్ర్యము కలదు గాని
స్వాతంత్రము కలుగుదు కానీ అన్నీ
అన్నీయు క్షేమాభివృద్ధి కలుగజేయువు.
ప్రేమాభివృద్ధి కలుగజేయు.
ఎవడునూ తన కొరకే కాదు,
ఎవడను తన కొరకే కాదు,
ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను.
ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనును.
మనస్సాక్షి నిమిత్తము
మనస్సాక్షి నిమిత్తము
ఏ విచారణయు చేయక
ఏ విచారణ చేయ
కటికవాని అంగడిలో
కటికవాని అంగడిలో అమ్మునదేదో
అమ్మునదేదో దానిని తినవచ్చును.
దానిని తినవచ్చును.